హాయ్ అందరికీ, ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం స్మృతి మంధాన మరియు పలాష్ గురించి మాట్లాడుకుందాం. వీరి పెళ్లి రద్దు అయిందని లేదా వాయిదా పడిందని వార్తలు వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు రూమర్స్ వస్తున్నాయికి పలాష్ షాయద్ స్మృతిని పెళ్లికి ఒకరోజు ముందు మోసం చేశాడని, అందుకే ఈ మొత్తం డ్రామా జరిగిందని చెప్తున్నారు. స్మృతి మంధాన ఒక ఫేమస్ క్రికెటర్. ఆమె వయసు ఇరవై తొమ్మిది ఏళ్లు. పలాష్ ఒక మ్యూజిక్ కంపోజర్, ముప్పై ఏళ్లు. కొన్ని రోజుల క్రితం అతను సోషల్ మీడియాలో స్మృతిని ప్రపోజ్ చేస్తూ ఒక వీడియో కూడా పోస్ట్ చేశాడు. సంగీత్ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని క్లిప్స్ కూడా బయటికి వచ్చాయి. వారి పెళ్లి తేదీ నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదుగా ఫిక్స్ అయింది. కానీ అకస్మాత్తుగా పెళ్లి క్యాన్సిల్ అయింది, పోస్ట్ పోన్ అయిందని వార్తలు రావడం మొదలైంది. ప్రీ వెడ్డింగ్ రిచువల్స్ రెండూ పూర్తయ్యాయి. ఆ సమయంలో రీజన్గా చెప్పింది స్మృతి తండ్రి ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని వచ్చింది. కొన్ని రోజుల తర్వాత పలాష్ కూడా అడ్మిట్ అయినట్టు చెప్పారు. వెడ్డింగ్ వెన్యూ సాంగ్లీ, అక్కడే స్మృతి తండ్రిని అడ్మిట్ చేసినట్టు చెప్పారు. కానీ పలాష్ మాత్రం ముంబైకి వచ్చి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అందుకే ఫ్యాన్స్కి నిజంగానే ఆరోగ్య కారణాల వల్ల పెళ్లి వాయిదా పడిందని అనిపించింది. కానీ ఆ తర్వాత అకస్మాత్తుగా ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి స్టోరీలు పెట్టింది. ఆ స్టోరీస్లో పలాష్తో తన చాట్స్ చూపించింది. అందులో పలాష్ ఆమెను స్విమ్మింగ్కి, హోటల్కి రమ్మని పర్స్యూ చేస్తున్నట్టు కనిపించింది. అమ్మాయి అడిగింది, "Aren't you dating?" Palash సమాధానం, "That doesn't mean we can go for a swim." అమ్మాయి, "But people literally know you. It will be weird." Palash, "I chill with my friends. Nothing is weird in that." ఆ అమ్మాయి, "You don't meet her every day." Palash, "We'll call my assistant so it will look like we're in a group. So chill." ఆమె అడిగింది, "If he meets Smriti every day?" Palash, "Don't ask. It's long distance. Literally, it's bad. We meet once in like three or five months. Earlier, I used to go on her tours to chill. But for the last two years, it's been really hectic for me as well. Finished three movies. So I'm not getting time."
అమ్మాయి అడిగింది.
"But you do love her, right?" దానికి ప్యూర్గా ఎస్ లేదా నో చెప్పొచ్చు. కానీ అతను చెప్పింది, ఈ టాపిక్ మొత్తం తర్వాత మాట్లాడుకుందాం. ఈ స్క్రీన్ షాట్లు నిజమైతే, ఏళ్ల తరబడి స్మృతిని డేట్ చేసిన వ్యక్తి మరో అమ్మాయిని హోటల్కి ఎందుకు పిలుస్తాడు? ఎందుకు తన రిలేషన్షిప్ను క్లియర్గా అంగీకరించడు?
స్క్రీన్ షాట్స్ బయటకు వచ్చిన తర్వాత ఇంకొన్ని కామెంట్స్ వచ్చాయి. ఇతర అమ్మాయిలు కూడా పలాష్ తమతో ఫ్లర్ట్ చేశాడని చెప్పారు. కొంతమంది అతన్ని ముంబైలో మరికొన్ని అమ్మాయిలతో చూసినట్టు కూడా చెప్పడం మొదలెట్టారు. చాట్స్ పోస్ట్ చేసిన ఆ అమ్మాయి తాను పలాష్ను కలవలేదని చెప్పింది. అవి కేవలం కొన్ని చాట్స్ మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి అని చెప్పింది. చాట్స్లో పలాష్ బలంగా ఆమెను కలవమని అడుగుతున్నట్టు ఉంది. అది హోటల్లో. ఎవరైనా చూస్తే నా అసిస్టెంట్ని తీసుకెళ్తాను అని కూడా చెప్పాడు. దానికి మరో రూమర్. ఒక స్పోర్ట్స్ జర్నలిస్ట్ అన్నారు, పలాష్ స్మృతిని మోసం చేశాడు. పెళ్లికి ఒక రోజు ముందు ఒక కొరియోగ్రాఫర్తో ఇన్వాల్వ్ అయ్యాడని. ఇలాంటి వింత రూమర్ రూమర్స్ను ఇగ్నోర్ చేస్తారు సాధారణంగా. కానీ తర్వాత స్మృతి సోషల్ మీడియాలో అన్ని ఫోటోలు డిలీట్ చేసింది. పలాష్తో ఉన్నవి, వెడ్డింగ్ ఫంక్షన్ ఫోటోలు ఆల్ గాన్. ఇది చాలా అన్యూజువల్. అవి ఆరోగ్య కారణాల వల్ల వాయిదా పడిన పెళ్ళైతే ఎందుకు ఫోటోలు డిలీట్ చేస్తుంది? ఎందుకు పబ్లిక్గా దూరంగా ఉంటోంది? ఇంకా స్మృతి ఫ్రెండ్స్ కూడా పలాష్ను అన్ఫాలో చేస్తున్నారు. అది వేరే స్టోరీని చెప్తోంది. రాధా యాదవ్, స్మృతి బెస్ట్ ఫ్రెండ్, పెళ్లి రద్దయిన వెంటనే పలాష్ను అన్ఫాలో చేసింది. స్మృతి ఎంగేజ్మెంట్ రీల్లో కూడా రాధా ఉన్నది. అంటే ఆమె వీరి రిలేషన్ను సపోర్ట్ చేసింది. కానీ ఇప్పుడు అన్ఫాలో అంటే ఏదో పెద్ద ఇష్యూ. పలాష్ సిస్టర్ మాత్రం స్టోరీ పెట్టింది, స్మృతి తండ్రి ఆరోగ్య సమస్య వల్ల పెళ్లి హోల్డ్లో ఉందని, ఫ్యామిలీ ప్రైవసీ రెస్పెక్ట్ చేయాలని. కానీ ఆ తర్వాత క్రిటికల్ విషయం, సిస్టర్కి ఆ స్టోరీ పెట్టడానికి టైం ఉంది. అయితే ఇప్పుడు లీక్ అయిన చాట్స్కి, కొరియోగ్రాఫర్ రూమర్స్కి ఎందుకు ఎలాంటి క్లారిఫికేషన్ లేదు? అవి బేస్లెస్ అయితే వెంటనే ఖండించొచ్చు. స్మృతి ఫ్యామిలీ మాత్రం ఏమీ మాట్లాడడం లేదు. పలాష్ ఫ్యామిలీ మాత్రం త్వరగా నేరేటివ్ సెట్ చేయడానికి చూస్తోంది, పెళ్లి ఆరోగ్య సమస్య వల్లే క్యాన్సిల్ అయింది అని. పెళ్లి ముందు క్యాన్సిల్ చేయాలని మొదట పలాష్నే అనుకున్నాడు. ఎందుకంటే అతను తన ఫ్యూచర్ ఫాదర్ ఇన్లాను చాలా ప్రేమిస్తాడు. అయితే పాయింట్ ఏంటంటే, అతను నిజంగా ఫాదర్ ఇన్లాను అంత కేర్ చేస్తే ఎందుకు ముంబైకొచ్చాడు? ఎందుకు సాంగ్లీ వద్ద ఉండలేదు? ఎందుకు స్మృతికి సపోర్ట్ ఇవ్వలేదు? అన్నీ మాట్లాడేది పలాష్ ఫ్యామిలీ మాత్రమే. అది కూడా హెల్త్ ఇష్యూ గురించి మాత్రమే. చాట్స్ గురించి మాత్రం మౌనం. వారి లవ్ స్టోరీకి వస్తే, రెండు వేల పంతొమ్మిది నుండి డేటింగ్, దాదాపు ఏడు ఏళ్లు. అన్ని సంవత్సరాల తర్వాత కూడా లాంగ్ డిస్టెన్స్, మేం కలుసుకోవడం కష్టం, లవ్ అనేది చెప్పలేను అంటూ అస్పష్ట సమాధానాలివ్వడం చాలా అన్హెల్దీ. చాట్ లీక్ తర్వాత పబ్లిక్ కామెంట్స్ ఇలా ఉన్నాయి.
చాట్ లీక్ తర్వాత పబ్లిక్ కామెంట్స్ ఇలా ఉన్నాయి.
If everything going on is true, then shame on you.
You have literally degraded us men again in front of the world. Imagine cheating on Smriti Mandhana. Bro, just go swimming alone. Another comment. If the chats are real and that's the reason behind the father falling sick and all pictures disappearing from her feed, it's just sad. Feel terrible for her. She was so happy. Another person, from a personal profile, not anonymous, wrote, I saw him many times with other girls.
కొంతమంది అంటున్నారు చాట్స్ అంత ఫ్లర్టీగా లేవని.
కానీ ఓ సెన్స్తో చూసినా అతను కలిసి హోటల్లో కలుద్దాం అనుకుంటున్నాడు. అమ్మాయి వెళ్ళకపోవటం మంచిదే. వెళ్ళుంటే ఏం జరిగేదో ఎవరికీ తెలియదు. ఫ్లర్టీ లైన్స్ కూడా చాలా ఉన్నాయి. తన్ని కూడా షో చేస్తుంది. పలా
స్మృతికి సపోర్ట్గా comments.
Better to find out before marriage, you saved yourself. All engagement and wedding pictures have been deleted. This is not related to her father's health. Something is very wrong here. కానీ ఫ్రెండ్స్ పలాష్ను అన్ఫాలో ఎందుకు చేస్తున్నారు? అది ఒక క్లియర్ సిగ్నల్. ఇంకా గత కొన్నేళ్లలో స్మృతి ఫేమ్ అమాంతం పెరిగింది. క్రికెటర్ల పార్ట్నర్స్కి కూడా లైమ్లైట్ వస్తుంది. పలాష్ కూడా ఆ ఎక్స్పోజర్ వల్ల బెనిఫిట్ అయ్యాడు. మ్యాచ్ తర్వాత స్మృతితో కనిపిస్తే మీడియా అతన్ని కూడా షో చేస్తుంది. పలాష్ ప్రతిభను ఎవరూ డౌట్ చేయడం లేదు. అతను మంచి కంపోజర్. కానీ అతని తల్లి ఇచ్చిన స్టేట్మెంట్లు మాత్రం అసాధారణంగా ఉన్నాయి. పెళ్లి వాయిదా వేయమని మొదట మా కొడుకే అన్నాడు వంటి స్టేట్మెంట్లు ఎందుకు ఇలా నారేటివ్స్ను కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు? స్మృతి, పలాష్ పెళ్లి విషయంలో మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.